హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నాను. మసాలా ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి ఈ కర్రీ చాలా అంటే చాలా నచ్చుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అయితే ఎగ్స్ ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ ములిగేదాకా వేసుకొని ఉప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని 15 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి. అది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, జీడిపప్పు, ఒక ఆనియన్, ఒక టమాటో, కొంచెం కొత్తిమీర వేసి కొంచెం ఒక 5-6 మిరియాలు కూడా వేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. బాయిల్ చేసిన ఎగ్స్ పెంకు తీసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోండి. తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఈ బాయిల్ చేసిన ఎగ్స్కి డాట్స్ పెట్టుకోండి. చాక్తో ఇలా చుట్టూ పెట్టుకోండి. మన గ్రేవీలో కూడా వేసినప్పుడు గ్రేవీ లోపలికల్లా బాగా పడుతుంది. తర్వాత ఇలా పెట్టేసిన తర్వాత ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేగనివ్వండి. అది వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. మీడియం సైజు 2 ఆనియన్స్ చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం ఎగ్స్ వేగిన తర్వాత తీసిన తర్వాత ఆనియన్స్ అందులో వేసేయండి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. తర్వాత మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసుకొని ఒక స్పూను, మీరు కారం ఎక్కువ తింటే 1.5-2 స్పూన్స్ మీకు టేస్ట్ బట్టి వేసుకోండి. నేను ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. అది బాగా వేగనివ్వాలండి, నూనె బాగా తేలాలి. మీకు అడుగట్టేస్తుంది అనిపిస్తే మనం మసాలా గ్రేవీ తీసిన వాటర్ ఉంటుంది కదా, అది మధ్య మధ్యలో యాడ్ చేసుకొని కలపండి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 2 స్పూన్స్ పెరుగు కూడా వేసుకోండి. ఆ మసాలా నూనె తేలేదాకా, అందులో పచ్చివాసన పోయేదాకా బాగా వేగనివ్వండి. చూసారు ఎలా తేలుతుందో ఆయిల్ అదిని, అంత బాగా వేగాలన్నమాట. అప్పుడు గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనం కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసుకొని అలా మధ్య మధ్యలోని ఒక 2 మినిట్స్కి 5 మినిట్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉండండి, వేగనివ్వండి. అయితే నా ఛానల్ని కొంచెం బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి, thanks అండి. వ్యూస్ 100లో 100 అయినా వస్తే చాలు అనుకునేదాన్ని, 2000 దగ్గర దగ్గర చూస్తున్నారు. కాకపోతే సబ్స్క్రైబర్స్ ఇంకా చెయ్యట్లేదు, లైక్స్ కూడా తక్కువే, కామెంట్స్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మనం వేగించిన ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ దగ్గర గ్రేవీ దగ్గరికి అయ్యేదాకా ఉంచాలి. తర్వాత గరం మసాలా చిటికెడు వేసుకొని మూత పెట్టేసుకోండి. అది ఒక 10 మినిట్స్ ఉంచిన తర్వాత దగ్గరికి అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోనండి. అంతేనండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
అయితే నేను ఒక పొడుపు కథ అడిగానండి, దానికి ఆన్సర్ మూన్ అండి. ఈరోజు కూడా క్వశ్చన్ అడగబోతున్నాను. భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం ఏది? తెలిస్తే కామెంట్లో చెప్పండి.